Welcome to Sakshi 3TV news. కర్నూలు లో కుటుంబ కలహాలతో మహాలక్ష్మి అనే మహిళపై అత్తింటి కుటుంబ సభ్యులు దాడికి పాల్పడ్డారని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపించారు.
ఇక వివరాల్లోకి వెళ్తే కర్నూలు సమీపంలోని నన్నూరు గ్రామానికి చెందిన మహాలక్ష్మికి ముగ్గురు సంతానం. భర్త మధుబాబు చనిపోవడంతో నన్నూరులోని నివాసం ఉంటుండగా భర్త కుటుంబ సభ్యులు వేధింపులకు గురి చేస్తుండటంతో కర్నూలుకు వచ్చి పుట్టింట్లో నివాసం ఉంటుందని, అయినా భర్త తరపున బంధువులు కర్నూలులోని చింతలముని నగర్కు వచ్చి దాడికి పాల్పడ్డారని బాధితురాలు కూతురు తెలిపారు. గాయాలైన మహాలక్ష్మిని చికిత్స కోసం కర్నూలు ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై నాలుగో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఓకే.
మేము ఇంటి దగ్గర ఉంటే అందరూ 10 మంది వచ్చేసి 6 మంది తన్నారు. అంజి, రవి, సుజాత, మాధవి అందరు కలిసి అమ్మని తన్నారు. మా తాతను కూడా తన్నారు, మా అమ్మమ్మని కూడా తన్నారు. మా తమ్ముడికి హెల్త్ బాగాలేదు, వాడిని కూడా తన్నారు. అందరు కలిసి 10 మంది వచ్చి 6 మంది తన్నారు. మేము ఊరికి ఇంటి దగ్గర ఉంటే అమ్మకైతే చాలా సీరియస్గా ఉంది. మా అంతా ఇదంతా ఆస్తి కోసమే. మా జేజి కూడా వచ్చింది, అందరు కలిసి తన్నారు. ఇదంతా ఆస్తి కోసమే చేస్తున్నారు. మమ్మల్ని ఎక్కడున్నా బతకనివ్వడం లేదు. అమ్మకి ఇది వరకే చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి ఇక్కడ వచ్చినాము గొడవలు అయ్యి కర్నూలుకి. అక్కడ కూడా మమ్మల్ని బతకనివ్వకుండా అంతా ఇలా చేస్తున్నారు. తమ్ముడికి హెల్త్ బాగాలేకున్నా కూడా వాడిని కూడా ఎత్తేసినారు, ఎత్తి వేసినారు. రాళ్లతో కట్టెలతో అంతా కొడుతున్నారు మమ్మల్ని. ఎక్కడ బతకనివ్వడం లేదు మాకు. అంతా ఆస్తి కోసమే చేస్తున్నారు. అంతా అంజి, రవి, మాధవి, సుజాత వీళ్ళే ముఖ్య కారకులు. అంతా అమ్మని తన్ని ఇలా చేసినారు. హాస్పిటల్లో ఉన్నాం మేము ఇప్పుడు.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
మాకు న్యాయం జరగాలి, మా ఆస్తి మాకు రావాలి. మా అమ్మకు అలా ఉంది, ఇప్పుడు ఎవరు ఏం చేయలేరు కదా. మా అమ్మది కూడా 3 తులాల చైను పోయింది బంగారుది గొడవలో. ఆమెనే ఫస్ట్ వచ్చి తన్నింది అమ్మని. అమ్మ ముందే పేషెంట్, మాది కూడా ఇప్పుడు చైన్ పోయింది.
నీ పేరు ఏం పేరమ్మా? నీ పేరు?
మంజుల.